గంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖీ నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం యై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్టయై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం మహ ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేష్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. చెప్పండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ విజయలక్ష్మీ నమః.
ఓం శ్రీ విజయలక్ష్మీ నమః.
ఓం శ్రీ భూదేవ్యై నమః.
ఓం శ్రీ భూదేవి నమః.
ఓం శ్రీ నీలాదేవ్యై నమః.
ఓం శ్రీ నీలాదేవ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం శ్రీ సమస్త పరివారాయ.
ఓం సమస్త పరివారాయ.
సర్వదివ్యమంగళ విగ్రహాయ.
సర్వదివ్యమంగళ విగ్రహాయ.
శ్రీమతే నారాయణాయ నమః.
శ్రీమతే నారాయణాయ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
సంపన్నాం నమామి భువనేశ్వరీం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిమరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయధ్వంసినీం దేవీం విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి స్వాహాం సుధాం సదాం
ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం
విభావనీం అతిథిం దీప్తాం వసుధాం వసుధారిణీం
నమామి కాంతాం క్షమాం క్షీరవత్సాం అనుగ్రహపరాం
అశోకామప్రదాం దీప్తాం లోకశోకవినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం. ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీ ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. దేవదేవస్య అనంతభోగోస్తు దేవ్యాః అనంతశారీరహల్ పోదమనుష్ఠానంగల్ కూడువార్ వర్తగలై కొండు నీర్తేరి.
చారు కుంకుమోపేత చందనాలు చేర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ విదిత వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభగ మంగళం. రామదాసు హృదయ ముదల
సేవించాలని వెళ్ళ వెళ్ళడం కోసం వెళ్తే అక్కడ పోలీసు వాళ్ళు ఆపేశారు. లేదండి, కరోనా టైము, ఇవన్నీ లోపలికి పర్మిషన్ లేదు, తీర్థాలు లేవు, దర్శనాలు లేవు అన్ని గేట్లను బంద్ చేశారు. ఈ ఆలయంలో మా దివ్యదేశం ఒకటి ఉంది, దాన్ని సేవించుకోవాలని మేము పట్టుబట్టి కూర్చున్నాం. అసలు వెళ్ళనివ్వలేదు. అక్కడే తిష్ట వేసి కూర్చొని అక్కడే పారాయణ చేద్దామని అనుకున్నాం. ఇంతలోకల్లా ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. బ్రాహ్మణుడు వచ్చి ఏం కావాలి స్వామి, ఎక్కడి నుంచి వస్తున్నారంటే, మేము ఇలా అన్ని నూట ఆరు దివ్యదేశాలు తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వచ్చామండి. ఈ మీ అమ్మవారి ఆలయంలో మా దివ్యదేశం అనేది చిన్న గూడు ఉంది. ఒక పుష్పమాల వేసి కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణ చేసేవాడిని చేసి ఆ దివ్యదేశం గురించి వైభవాన్ని తెలుసుకునేవాళ్ళం. ఆ విధంగా ఉందండి, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వట్లేదు, మాకు ఇదొక్కటి లోటు అయిపోతుంది. నూట ఆరు మేము సేవించుకున్నాం, సేవించుకోవాలనుకున్నాం, నూట ఐదు అయిపోయింది, ఇది నూట అరవది, ఇదొక్కటి సేవించుకుంటే మా ధన్యం అయిపోతుంది అంటే అప్పుడు చేసేంత వరకు ఉన్నాడు. స్వామికి మాల వేసేటప్పుడు ఉన్నాడు. ఆ తర్వాత కూర్చొని పారాయణ చేస్తూ ఆయనకు వచ్చాడు కదా బ్రాహ్మడు కదా, ఏదైనా దక్షిణ ఇద్దామని మళ్ళీ పిలిచాం. పిలిస్తే అక్కడ లేడు. అది ఆ స్వామి వచ్చి ఆదుకున్నాడేమో అని చెప్పేసి మేము వెన్నను ఎవరు దొంగిలిస్తారు? శ్రీకృష్ణుడు. ఇలాగే శ్రీకృష్ణుడు వెన్నను దొంగిలిస్తుంటుంది అన్న అంటాడు కృష్ణుడు. లేదు లేదు, నేను ఈసారి దొంగతనం చేయకు, నాకు అమ్మతో చెప్ప గదాయిస్తుంది అన్నట్టు. లేదు లేదు, మీ నాన్న మీద ఒట్టు ఉంటుంది, ఇది మా అన్నీ మా గురించే మా మీద ఒట్టే పెడుతున్నావు తప్ప నువ్వు దొంగతనం చేసినట్టు చెప్పుకుంటలేవని చెప్పేసి గదిస్తానట్టు. లేదు అప్పుడు అంటూ అంటాడు శ్రీకృష్ణుడు, పితామహస్య జగతః, నేనే ఈ భూలోకంలో ఉండే అందరికీ తండ్రి. చెప్పండి. ఓం కల్వనూరు నివాసాయ అంజలి మలై సమేతాయ ఆదివరాహ స్వామినే నమః. స్వామి పేరు ఆదివరాహ స్వామి, అమ్మవారి పేరు అంజలిమలై అమ్మవారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. పట్టుకో. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భగవద్భాగవత ఆచార్య కృపా కటాక్ష సిద్ధిరస్తు.